చాలామంది ట్రైన్ ప్రయాణాలు చేస్తుంటారు. అయితే అనుకోని కారణాల వల్ల కొన్నిసార్లు ప్రయాణాలు క్యాన్సిల్ అవుతుంటాయి లేదా ట్రైన్లు క్యాన్సిల్ అవుతాయి. మరి అలాంటి సమయాల్లో ఆన్లైన్లో రిజర్వ్ చేసుకున్న టికెట్ల డబ్బులు సులభంగా రీఫండ్ అవుతాయి. అదే స్టేషన్లో ముందస్తుగా టికెట్లు తీసుకుంటే ఆ డబ్బులు ఎలా రీఫండ్ చేసుకోవాలనే దానిపై సౌత్ సెంట్రల్ రైల్వే కీలక సూచనలు చేసింది. మన దేశంలో అతిపెద్ద ప్రజా రవాణా వ్యవస్థ రైల్వే. దేశంలోని ఒక చోటు నుంచి మరో చోటుకు చేరుకోవాలంటే చాలామంది ట్రైన్లను ఆశ్రయిస్తారు. ట్రైన్లు దాదాపుగా రద్దీగానే ఉంటాయి. అందుకే చాలామంది ముందస్తుగానే రిజర్వేషన్ చేయించుకుంటారు. కొందరు ఆన్లైన్లో రిజర్వేషన్ చేసుకుంటే మరికొందరు నేరుగా స్టేషన్కు వెళ్ళి టికెట్లు తీసుకుంటుంటారు. అయితే చాలా సందర్భాల్లో ట్రైన్లు రద్దవుతుంటాయి. సాంకేతిక సమస్యల వల్ల ఒక్కోసారి ప్రయాణికులే తమ ప్రయాణాన్ని క్యాన్సిల్ చేసుకునే పరిస్థితి తలెత్తవచ్చు. అలాంటి సమయాల్లో రద్దయిన రిజర్వేషన్ టికెట్ల డబ్బులు ఎలా వెనక్కి తీసుకోవాలనే దానిపై చాలామందికి అవగాహన ఉండదు. క్యాన్సిల్ ట్రైన్ టికెట్ల డబ్బుల రీఫండ్కు కొన్ని రూల్స్ పాటించాలని సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు సూచిస్తున్నారు. ఏదైనా ట్రైన్ అనుకోకుండా రద్దయినా లేదా ఎవరైనా ప్రయాణం మానుకున్నా ట్రైన్ టికెట్ల డబ్బును తిరిగి పొందేందుకు 3 రోజుల్లోగా వాటిని రైల్వే శాఖకు సమర్పించాలని రైల్వే శాఖ అధికారులు ప్రయాణికులకు సూచిస్తున్నారు. చాలామంది ప్రయాణికులు ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకుంటారని, అలాంటి ఈ టికెట్ల విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదని అన్నారు. ఆ డబ్బులు ఆటోమేటిక్గా వారి బ్యాంక్ అకౌంట్లలో జమ అవుతాయని చెప్పారు. రైల్వే స్టేషన్లోని కౌంటర్లో టికెట్ బుక్ చేసుకున్నవారు 3 రోజుల్లోగా రీఫండ్ డబ్బులు పొందాలన్నారు. అందుకు సమీపంలోని ఏదైనా స్టేషన్ కౌంటర్లో అప్పటికే తీసుకున్న ముందస్తు టికెట్లు ఇచ్చి రీఫండ్ డబ్బులు పొందాలని సూచించారు. అన్ని రైల్వే స్టేషన్లలోనూ ఈ వెసులుబాటు అందుబాటులో ఉంటుందని, ప్రయాణికులు ఇబ్బందులకు గురి కాకుండా డబ్బులు రీఫండ్ పొందవచ్చునన్నారు. అయితే 3 రోజుల నిబంధన ఖచ్చితంగా పాటించాలని సూచించారు.